శిరీష్ భరద్వాజ్ నిన్న చనిపోవటము, అలాగే అంత్యక్రియలు జరగటము అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. చిరంజీవి అంటే మెగాస్టార్ చిరంజీవి మాజీ చిన్నల్లుడైన శిరీష్ భరద్వాజ్ ఒక్కసారిగా హఠాన్మరణం చెందడం అందరినీ షాక్కి గురి చేసిన విషయమే. అయితే 2007లో ఇక చిరంజీవి చిన్న కూతురు ఇంకా అలాగే శిరీష్ భరద్వాజ్ ఇద్దరు కూడా చెప్పకుండా వెళ్ళిపోయి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకోవటం అప్పట్లో చాలా పెద్ద సంచలనంగా మారింది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. ఇక 2018లో శిరీష్ భరద్వాజ్ రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆమె పేరు విహాన. అయితే ఇక అంత్యక్రియల ముందు ఊహించని ట్విస్ట్ ఏంటంటే శిరీష్ భరద్వాజ్కి ఇద్దరు పెళ్ళాలు ఉన్నప్పటికీ కూడా ఒక్క భార్య కూడా కనీసం అంత్యక్రియల సమయంలో అక్కడ ఉండడం జరగలేదట. కనీసం ఆఖరి చూపుకు కూడా ఎవరు సరిగ్గా రాలేదన్న విషయం అర్థమవుతోంది. అయితే శ్రీజ అయితే వెళ్ళలేదు, ఆ విషయం చాలా క్లారిటీగా ఉంది. కానీ విహానా కూడా అంత్యక్రియలకు ముందు అక్కడ లేదన్న విషయం అలాగే శిరీష్ భరద్వాజ్ కుటుంబ సభ్యులను చాలా ఎక్కువగా కలవరపెట్టిందట. అయితే పెళ్లి చేసుకున్నాడు కానీ తనకంటూ ఒక సొంత మనిషి లేకుండా పోయింది అంటూ ఇక శిరీష్ భరద్వాజ్ వాళ్ళ తల్లి బోర్ను విలిపించారట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.